ఎంతకో నిండని గోతము. అనగా అనగా ఒక రాజు. ఆ రాజు దగ్గర ఒక మంగలి ఉండేవాడు. వాడు ఒక రోజున అడవి మార్గం ద్వారా పొరుగురికి పోవలసి వచ్చింది. అలా ఒక పెద్ద చెట్టు కింద నుంచి పోతూ ఉండగా, అబ్బాయి, నా వద్ద వరహాలతో నిండిన ఏడు గోతాలున్నవి, అవి నీకు కావాలా అంటూ ఒక విచిత్రమైన ధ్వని వినిపించింది. మంగలి అటు చూశాడు. కానీ ఆ చుట్టుపక్కల ఎవ్వరూ కనబడలేదు. ఈ చెట్టు మీద ఏదో దెయ్యం ఉండి ఉంటుంది, నన్ను మోసం చేయటానికి అది ఇలా అరిచి ఉంటుంది, కనుక ఇక్కడ ఒక్క క్షణం కూడా నిలవకూడదు అనుకుని అతను తిరిగి తన దారిని తాను పోసాగాడు. కానీ మంగలి ఇంకా వంద గజాలైనా పోకముందే మళ్ళీ ఆ చెట్టు వైపు నుంచి, నిన్నేనయా అలా పారిపోతావేమిటి? నేను చెప్పింది అబద్ధం కాదు, నీకు కావాలంటే ఆ ఏడు గోతాలు ఇస్తాను రా అని వినిపించింది. ఈసారి మాత్రం మంగలికి కొంచెం ఆశ కలిగింది. సరే, ఇంతలో ఏం పోయింది అని తలచి చెట్టు దగ్గరికి తిరిగి వచ్చి నాకు కావాలి అని గట్టిగా అరిచాడు. అందుకు బదులుగా, సరే, ఏడు గోతాలు మీ ఇంటికి చేరాయి, పోయి చూసుకో అని ఆ అశరీరవాణి మళ్ళీ జవాబు చెప్పింది. ఈ జవాబు వినేసరికి మంగలికి ఆశతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. అయినా ఈ మాటలు ఎంతవరకు నిజమో చూద్దాం అని ఆలోచించి వాడు ఆత్రంతో ఒక్క పరుగున ఇల్లు చేరుకున్నాడు. తలుపు తెరిచి చూడగా ఏడు గోతాలు ప్రత్యక్షంగా కనబడినాయి. గబగబలాడుతూ ఆ మంగలి ఆ గోతాలు ఒక్కొక్కటే విప్పి చూడసాగాడు. వరుసగా ఆరు గోతాలు నిండుగా మిలమిలా మెరుస్తూ వరహాలున్నాయి. ఏడవ గోతంలో మాత్రం ఏమీ లేదు, అది ఖాళీగా ఉంది. కానీ అందులో ఒక చీటీ మాత్రం ఉన్నది. ఆ చీటీ మీద ఈ విధంగా రాసి ఉన్నది: ఈ ఏడవ గోతం నింపడం నీ వంతు. అది నింపగలిగితేనే నేను ఇచ్చిన మిగతా ఆరు గోతాల వరహాలు నీకు దక్కుతాయి. అది గనక నింపలేకపోయావంటే ఆ ఆరు గోతాలు నీకు ఏ విధంగా వచ్చాయో అదే విధంగా మాయమవుతాయి. ఈ చీటీ కనబడేసరికి ఎలా అయినా శ్రమపడి ఆ ఏడవ గోతం కూడా పూర్తి చేయాలి అని తీవ్రమైన కాంక్ష పట్టుకుంది మంగలికి. ఒక గోతం నిండుగా వరహాలు నింపాలి అంటే అంత తేలికగా అయ్యే పనైనా కానీ మంగలికి మాత్రం తన కడుపు మార్చుకుని అయినా సరే ఆ గోతం నింపి మిగతా ఆరు గోతాల వరహాలు పోకుండా నిల్వ చేసుకోవాలని దురాశ కలిగింది. మొట్టమొదట అతను తన ఇంట్లో ఉన్న వెండి, బంగారు నగలు అన్నిటినీ అమ్మివేసి వాటిని వరహాలుగా మార్చి ఏడవ గోతంలో పోశాడు. కానీ ఆ వరహాలు గోతంలో ఒక మూలకి కూడా చాలలేదు. ఇది పని కాదని చెప్పి తను కడుపు నిండా తిండి తినడం మానుకున్నాడు. కడుపు మార్చుకుని అయినా సరే ఆ గోతం కూడా వరహాలతో నింపాలని అతని ఉద్దేశం. కానీ నెలల తరబడి వాడు అలా కడుపు మార్చుకుని ధనం కూడబెట్టినా అదే నిండలేదు.
వాడు ఒకనాడు రాజును దర్శించి, ప్రభు, చాలా కష్టంగా ఉన్నదండి, జీతం బొత్తిగా చాలటం లేదండి, ఏలిన వారు కటాక్షించాలండి అంటూ దీనంగా మనవి చేసుకున్నాడు. రాజు జాలిపడి అభిమానంతో ఆ నెల నుంచి వాడి జీతాన్ని రెట్టింపు చేశాడు. మంగలి ఆ జీతమంతా కూడగట్టి ఏడో గోతంలో వేస్తూ వచ్చాడు. మరికొన్ని నెలలు గడిచినాయి. కానీ ఎంతకు గోతం నిండందే. ఆ రోజు మొదలుకొని మంగలికి పెద్ద బెంగ పట్టుకున్నది. నేను ఎంత ప్రయత్నించినా ఈ ఏడో గోతం మాత్రం నింపలేకపోతున్నాను. ఇది నింపలేకపోతే మిగతా ఆరు కూడా మాయమైపోతాయి కదా, ఏమి చేయనా అని. వాటికి ఇరవై నాలుగు గంటలు ఇదే దిగులు. ఇలా ఉండగా మరికొన్నాళ్ళకి ఒకనాడు అతను మామూలుగా రాజుగారికి క్షవరం చేయటానికి వచ్చాడు. మంగలి చాలా దీనంగా ఉండటం రాజు కనిపెట్టి, ఏమిరా అబ్బాయి, నీ జీతం ఇప్పుడున్న దానిలో సగం ఉన్నప్పుడే నువ్వు ఉత్సాహంగాను నిశ్చింతగాను ఉండేవాడివి. ఇప్పుడు ఇట్లా బిక్కమొఖం వేసుకుని ఉండటానికి కారణం ఏమిటి? నీకేమి కీడు మూడింది? కొంపదీసి ఆ ఏడు గోతాలు నీకు తటస్థపడలేదు కదా అని ప్రశ్నించాడు. ఆ ఏడు గోతాలు నీకు తటస్థపడలేదు కదా అని రాజు అనేసరికల్లా మంగలి ఉలిక్కిపడ్డాడు. అవును మహారాజా, కానీ ఈ సంగతి తమరికెలా తెలిసిందండి అంటూ కంగారుగా ప్రభువుని అడిగాడు మంగలి. అప్పుడు రాజు, ఓరి పిచ్చివాడా, ఎవరు చెప్పేదేమిటి, నీకింకా తెలియనే తెలియదా? అడవిలో ఆ చెట్టు పైన ఉంటున్న యక్షుడు ఆ ఏడు గోతాలను ఎవరికైతే దత్తం చేస్తాడో వాళ్ళ యందు ఈ లక్షణాలు అన్నీ కనిపిస్తాయి. యక్షుడు నాకు కనిపించాడు. అప్పుడు ఇలాగే ఈ గోతాలను తీసుకో అని చెప్పి ఇచ్చాడు. నీకు కనిపించినట్లుగానే ఆ ఆరు గోతాలు నిండుగా వరహాలు, ఏడో గోతంలో ఆ చీటీ కనిపించినాయి. కానీ నీలాగా నేను ఏడో గోతం నింపడానికి ప్రయత్నించలేదు. ఎందువల్లనంటే ఇందులో ఏదో మోసం ఉండబట్టే ఈ గోతాలు ఇంత తేలిగ్గా సమకూరినాయి. ఈ ఏడవ గోతం నింపడానికి ప్రయత్నించడం శుద్ధ తెలివి తక్కువ అనుకున్నాను. కనుక వెంటనే నేను మళ్ళీ ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి, నీ గోతాలు నాకు అక్కర్లేదు, నీవి నీవే తీసుకో అని కేక వేశాను. ఇలా కేక వేసి నేను ఇంటికి తిరిగి వచ్చానో లేదో ఆ గోతాలు ఎలా వచ్చాయో అలాగే మాయమైనాయి. కనుక నువ్వు కూడా తక్షణమే ఇంటికి పోయి వాటిని తిరిగి ఆ యక్షుడికి ఇచ్చివేసి ఆలస్యం చేయకు అని మంగలికి సలహా చెప్పాడు. రాజు చెప్పిన సదుపదేశానికి మంగలి బుద్ధి తెచ్చుకుని యక్షుడు ఆవహించిన ఆ చెట్టు దగ్గరకు పోయి, ఓయి యక్షుడా, నీ గోతాలు నీవే తీసుకో బాబు, నాకు ఎంత మాత్రం అక్కర్లేదు అని వేడుకున్నాడు. ఇందుకు బదులుగా యక్షుడు అశరీర వాక్కుతో, సరే అలాగే తీసుకుంటాను, నీవు వెళ్ళు అని జవాబు చెప్పాడు. వెంటనే మంగలి ఇంటికి చేరుకుని చూసేసరికి ఆ ఏడు గోతాలు ఎంత చిత్రంగా వచ్చాయో అంత చిత్రంగానూ మాయమయ్యాయి.
కానీ దురదృష్టం ఏమిటంటే అవి మాయమవటమే కాకుండా వాటితో పాటు పాపం మంగలి ఇన్నాళ్ళ నుంచి కూడబెట్టిన ధనమంతా కూడా ఎగిరి చక్కాపోయింది. కథ సమాప్తం. కథను విని ఆనందించిన శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విన్న తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, గంట గుర్తు నొక్కి ఆల్ నొక్కండి. దానివల్ల నేను తదుపరిగా పెట్టబోయే వీడియోలన్నీ మీరు చూసి ఆనందించే అవకాశం కలుగుతుంది. Thank you.